ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయంలోని 18వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో బ్రహ్మదేవుని యొక్క పగలు రాత్రి ఒక్కొక్కటి 1000 మహాయుగముల కాలము కలిగి ఉన్నదని చెప్పి తెలియజేశారు. దీనిని బట్టి తేలినటువంటి అంశం ఏమంటే బ్రహ్మలోకము కూడా కాలమునకు లోబడినది అని తెలుస్తున్నది. కాలమునకు లోబడని వాడు ఒక పరమాత్మయే. కావున జన్మరాహిత్యమునకై మోక్షమునకై అతనిని ఆశ్రయించవలని భావము. ఇక ఈరోజు తెలుసుకోబోయేటువంటి 18వ శ్లోకములో భగవానుడు ఏం తెలియజేయబోతున్నారంటే ప్రపంచం యొక్క నశ్వర స్వభావమును పరిణామశీలత్వమును తెలియజేస్తున్నారు. అవ్యక్తాద్వ్యక్తయః సర్వాః ప్రభవంత్యహరాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవావ్యక్త సంజ్ఞహే. ఆహారాగమే పగటి యొక్క ప్రారంభమునందు అవ్యక్తాత్ అవ్యక్తము అనగా ప్రకృతి నుండి సర్వాహ సమస్తములైన వ్యక్తయ చరాచర వస్తువులు ప్రభవంతి పుట్టుతున్నవి. రాత్రియాగమే రాత్రి యొక్క ప్రారంభమునందు అవ్యక్త సంజ్ఞయే అవ్యక్తమను పేరుగల తత్రైవ దాని అందే అంటే ఆ ప్రకృతి అందే ప్రలీయంతే లీనమగుతున్నవి. బ్రహ్మదేవుని పగలు ప్రారంభమగునప్పుడు అవ్యక్తము నుండి అనగా ప్రకృతి నుండి సమస్త చరాచర వస్తువులు పుట్టుతున్నవి. మరలా రాత్రి ప్రారంభమగునప్పుడు ఆ వ్యక్తమునందే లీనమగుతున్నవి. ఒక్క పరమాత్మ తప్ప తక్కిన వస్తువులన్నీ కూడా పుట్టుక సావు కలివే ఉండును. ఆ పదార్థములన్నీ కూడా పరమాత్మ యందే కల్పితముగా ఉన్న మాయందు ఉద్భవించి లయించుచుండును. నిద్రయను తమస్సునందు స్వప్న పదార్థములన్నీ కూడా సృష్టింపబడి మరలా ఆ తమస్సునందే విలీనమైపోనట్లు మేలుకొన్నవానికి వానితో ఏ సంబంధము కూడా లేనట్లు ఈ సమస్త జగత్తు కూడా పరమాత్మయందు అభాస రూపమున ఉన్న అవ్యక్తమును ఉద్భవించుతూ తిరిగి దాని యందే లయించుతున్నది. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.